హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. శ్రీ మాత్రే నమః. రేపు మాఘ పౌర్ణమి. శ్రీ లలితాదేవి మనకి అత్యంత సన్నిహితురాలై ఉండేటటువంటి మహాపర్వదినాల్లో రేపు ఒకటండి. అందుకు మనం చేయవలసింది ఆ లలితాదేవిని మనం గతంలో ఆవిడ తాలూకా మహిమల్ని, పూజల్ని, విధానాల్ని, హారతుల్ని ఎన్నింటినో మనం 108 ఎపిసోడ్లకు పైగా మనం చెప్పుకున్నాం లలితా వైభవం శీర్షికలో. అలాగే ఇప్పుడు కూడా నేను చెప్తున్నది మర్చిపోకుండా మీరు పౌర్ణమి నాడు, ఆదివారం నాడు సాయంకాలం మర్చిపోకుండా చేయండి. మీరు ఇలా చేసినందువల్ల ప్రయోజనం ఏంటి, ఫలితం ఏంటి అనే కదండి. మనం మనకు కావలసిన కోరికలు కానీ ఏవైనా సరే మనం దేవుడికి తప్ప ఎవరికి చెప్పుకోలేం. మనుషులకు చెప్పి ప్రయోజనం లేదు కనుక దేవుడికి చెప్పుకుంటాం కనుక అలా చెప్పుకునే క్రమంలో రేపు లలితాదేవి అత్యంత సన్నిహితురాలై మనకు దగ్గరగా ఉంటుంది. పౌర్ణమి, అందులోని మాఘమాస పౌర్ణమి చాలా మంచి రోజు కనుక రేపు సాయంకాలం నేను కూడా చేస్తున్నాను, మీరు కూడా చేయండి. ఎందుకు అనంటే నేను ఆచరించి చెప్పేదానికే విలువ ఎక్కువండి. నేను చేస్తున్నాను, మంచి ఫలితాలు పొందుతున్నాను, అలాగే మీరు కూడా చెప్పండి, చేయండి కూడా. ఏంటంటే మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి, ఈ వీడియోని తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మీ వాళ్ళు అనుకున్న వాళ్ళకి, కష్టాల్లో ఉన్న వాళ్ళకి తప్పకుండా చెప్పండి. ఇది జరిగి తీరుతుంది. అనుభవ సిద్ధ యోగాల్లో ఇది ఒకటండి లలితాదేవిది. మర్చిపోకుండా చెయ్యండి, మంచి ఫలితాలు పొందండి. సో ఏం చేస్తారు అంటే రేపు సాయంకాలం చంద్రోదయ వేళ మనం గత వీడియోల్లో చెప్పుకున్నట్టు, లలితా వైభవం వీడియోల్లో చెప్పుకున్నట్టుగా ఆదివారం నాడు చంద్రోదయ వేళ ఆ అమ్మవారిని పసుపు నీటితో ఒకసారి అభిషేకించి, అదే గనక శ్రీచక్రం అయితే అభిషేకించుకుంటాము, విగ్రహ రూపం అయితే అభిషేకించుకుంటాము. కొంతమందికి పటం ఉంటుంది, పటం ఒకటే పెట్టుకుని ఉంటారు. అలాంటి వాళ్ళు ఫోటో ఉన్నవాళ్ళు అభిషేకించలేరు గనక నేను ఖచ్చితంగా చెప్తున్న ఈ పద్ధతి ద్వారా చేయండి. ఒక కొత్త తెల్లటి రుమాలు ఒక 25 రూపాయలు పెడితే వస్తుంది, ఒక హ్యాండ్ కర్చీఫ్, అది తీసుకోండి. వైట్ది తీసుకోండి. తీసుకుని దాన్ని పసుపు నీటిలో బాగా నానబెట్టి మధ్యాహ్నం దాన్ని శుభ్రంగా పిండేసి ఆరేస్తే పసుపు గుడ్డ తయారవుతుంది. దాన్ని చక్కగా మడతలు పెట్టి దాన్ని ఆసనం కింద వేసి దాని మీద లలిత అమ్మవారి ఫోటో పెట్టి మీరు లలిత త్రిశతి స్తోత్రం అండి, బాగా గుర్తుపెట్టుకోండి, త్రిశతి స్తోత్రము, సహస్రనామములు కావు, ఖడ్గమాల కాదు. లలితా త్రిశతి అంటే 300 నామములు కలిగిన లలితా త్రిశతి స్తోత్రాన్ని మీరు 3 సార్లు పారాయణ చేయండి. ఆమెకు ఇష్టమైన ఎరుపు రంగు మందార పువ్వులు ఏవైనా, రేఖ మందారైనా ముద్ద మందారైనా ఏదైనా పర్లేదండి, పెట్టి, ఒకవేళ కుదరకపోతే గనక ఎరుపు రంగు గులాబీ పువ్వులు ఇవైనా సరే పెట్టి మీరు అలంకరణ చేసి 4 నిమ్మకాయలని పసుపు దారానికి గుచ్చి శ్రీచక్రం అయితే చుట్టూ పెట్టండి, అంటే ఆ చక్రానికి పెట్టండి, మేరు అయితే చుట్టూ పెట్టండి, శ్రీచక్రానికి అయితే ఇలాగా పువ్వులు పేర్చినట్టుగా పెట్టేసేయండి గుచ్చినది. అలాగే పటానికైతే 4 నిమ్మకాయలు వేలాడేసేయండి, దండగల గుచ్చి వేలాడేసేయండి. 4 చాలండి, శాంతిస్తుంది. అందువల్ల అది చేయండి. అది చేసి వాటికి చక్కగా గంధం బొట్లు పెట్టి కుంకుమ బొట్టు పెట్టి ఆ నిమ్మకాయలకి ఉంచండి. దానివల్ల ఏంటంటే రేపు అమ్మ ఉగ్ర రూపంలో ఉండదు, శాంత రూపంలో ఉంటుంది. కనుక ఎవరి దృష్టి, యూనివర్స్ దృష్టి, ఎవరి దృష్టి, మన దృష్టి ఏది తగిలినా కానీ ఆ తల్లిని చూడ్డానికి వచ్చే అనేక అనేక దేవతా శక్తులు రేపు దిగుతాయి భూమికి. అది ఎవరికైనా కానీ ఆవిడ సుసంపన్నమైన శాంత స్వభావంతోనే లలితంగానే ఉంటుంది ఆవిడ రేపు. అందువల్ల తప్పకుండా చెయ్యండి. ఇది చేసిన తర్వాత 3 సార్లు పారాయణ చేస్తారు. చేసేసిన తర్వాత ఏమిటి నివేదన చేస్తారు అమ్మకు అంటే, పులుపు లేని వస్తువు పెట్టండి, అది కూడా అన్నంతో కూడినది. అంటే ఆదివారం నాడు చాలామంది రైస్ తినరు. అటువంటి వాళ్ళు ఏం చేస్తారంటేనండి, రవ్వ కేసరి పెట్టండి. రవ్వ కేసరి పెట్టండి. అది కూడా అంటే మీరు తినాలి కనుక నేను చెప్తున్నాను. రాత్రి రేపు అన్నం తినేవాళ్ళైతే ఖచ్చితంగా కొబ్బరి అన్నం పెట్టండి. ఒకవేళ కాదు మేము అన్నం తినము అని అనుకున్న వాళ్ళైతే కనుక మీరు రవ్వ కేసరి పసుపు రంగు వేసినటువంటి రవ్వ కేసరి పెట్టండి. రంగు అంటే రంగులు వద్దండి, కృత్రిమ రంగులు మనకొద్దు. పసుపు వేసేయండి, సరిపోతుంది. పసుపు రంగు రవ్వ కేసరి, జీడిపప్పు, కిస్మిస్ పళ్ళతోటి, చక్కటి పంచదారతోటి చెయ్యండి, పెట్టండి, పెట్టి నివేదన చెయ్యండి. ప్లస్ దాంతోపాటు రేపు అమ్మకు అత్యంత ప్రీతిపాత్రమైన చెరకు గడని పెట్టండి, చెరకు గడ ముక్కని పెట్టండి. పెట్టి మీరు దీపం పెట్టినటువంటి కుందెలో ఒక చిటికెడు పసుపు వేయండి. అంటే ఒత్తికి రాయకండి, జస్ట్ ఒక చిట్టమంత, అంటే ఇంతే ఇంత అనమాట, మైన్యూట్, ఇంతే ఇంత పసుపు అందులో వేయండి. వేసి ఆ అమ్మని పిలవండి. పిలిచి ఆ అమ్మని మీరు, అమ్మ ఇవాళ మహామాఘి, నేను నిన్ను పిలుస్తున్నాను, మాఘ పౌర్ణమి అత్యంత పవిత్ర దినం, నీకిష్టం, మేం పిలుస్తున్నాం, మా ఇంటికి రా అమ్మ, వచ్చి నేను చెప్పింది అంటే నేను చదువుతున్నటువంటిది, నేను నీ వైభవాన్ని పఠిస్తున్నాను కనుక విను, వచ్చి కూర్చో రా అని చెప్పి మీరు పూజకు ముందర బొట్టు పెట్టి పిలవండి. పిలిస్తే అమ్మ ఖచ్చితంగా అక్కడికి వస్తుంది, వస్తుంది ఖచ్చితంగా. అప్పుడు ఈ 3 సార్లు పారాయణ అయిన తర్వాత అమ్మకన్నీ నివేదన చేసిన తర్వాత కర్పూర ధూపం వేసిన తర్వాత మంగళహారతులు వద్దండి, దీపహారతి ఇవ్వండి. దీపహారతి ఇచ్చి కర్పూరం ధూపం వేయండి. ధూపం కుండీలో కర్పూరం వేయండి. కర్పూరం వేసిన తర్వాత అమ్మకు హారతి ఇవ్వండి. హారతి ఇచ్చి అమ్మ అక్కడ కూర్చుంది, అక్కడ మీరు అది గుర్తుపెట్టుకోండి, కూర్చుంది కనుక మీరు హారతి కూడా ఇవ్వండి. ఇచ్చి అంతా అయిన తర్వాత చక్కగా మీకు వస్తే లలితా చాలీసా చక్కగా పాడుకోండి. ఒకవేళ అందరు వచ్చిన వాళ్ళే సోదరీమణులు ఉంటారు, పాడుకోండి. నెక్స్ట్ మళ్ళాను లలితా చాలీసా అంతగా మాకు ఎక్కువ టైం అయిపోతుంది అనుకుంటే మణిద్వీప వర్ణన శుభ్రంగా పాడండి. మీకు వచ్చింది ఏదైతే అది, ఇదైతే ఇది, అదైతే అది, ఏదైనా అమ్మకి ఇష్టమేనండి, పాడండి. చక్కగా పాడి అంతా అయిపోయిన తర్వాత ప్రసాదాన్ని మనం తీసేసుకునే ముందు కొంతసేపు మూత పెట్టి ఉంచుతాం కదా, తలుపులు పెట్టి ఉంచుతాం కదా, గూడైతే కట్టినేసి ఉంచుతాం కదా, అది అయిపోయి మనం స్వీకరణ చేసే ముందు, ప్రసాద వినియోగం మనం చేసుకునే ముందు అప్పుడు మన కోరిక అమ్మకి చెప్పండి. అప్పుడు ఆవిడ పూజలు స్వీకరించి మనం పెట్టిన నివేదనలు, మన శక్తి కొలదిగా మనం పెట్టిన నివేదనలు ఆమె స్వీకరించి ఆవిడ మన పట్ల సన్నిహితురాలై ఒక కృపతో ఉంటుంది. అప్పుడు మీ కోరిక చెప్పండి. అమ్మ నాకు ఈ బాధ ఉంది, ఈ కోరిక ఉంది, నువ్వు నా తల్లివి, నేను నీకు కాకపోతే ఎవరికి చెప్తాను, ఇంకెవరికి నేను చెప్పగలను, నాకెవరు లేరు. తల్లిదండ్రులు ఉన్నా సరే అది ఐహిక బంధము, ఇక్కడిదే, వాళ్ళు నాకేం చేయలేరు, కనుక నువ్వు చెప్పాలి, నువ్వు నాకేదైనా చెయ్యాలి, నువ్వే నాకు చెప్పాలి, కనుక నువ్వే నా సమస్య తీర్చాలి, నాకు ఇంకెవ్వరు లేరు అని మీరు హృదయపూర్వకంగా ఆర్తితోటి, ఆర్ద్రతతోటి, ప్రేమతోటి అమ్మని పిలవండి. పిలిచి ఆమెకి మీ కోరిక చెప్పండి. అమ్మ నా కోరికలో న్యాయం ఉంది కదమ్మా, అందువల్ల న్యాయమైన నా కోరిక అయితే తప్పకుండా తీర్చి తల్లి, నేను బాధ భరించలేకపోతున్నాను, నా ఇబ్బందులు నేను తట్టుకోలేకపోతున్నానమ్మా, నాకు ఈ ఆర్థిక ఇబ్బంది ఉంది, అనారోగ్య ఇబ్బంది ఉంది, ఉద్యోగం ఇబ్బంది ఉంది, ఇలా ఏదైతే అది చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత ఖచ్చితంగా అమ్మ మీకు ఒక సంకేతం ఇస్తుంది. అది పుష్పం రాలడం కావచ్చు, లేకపోతే గదంతా కూడా చక్కనైనటువంటి ధూపం రావడం, అంటే మంచి స్మెల్, ధూపం అంటే ఇన్ the sense smell, ఒక మంచి సువాసన రావడం కానీ, తర్వాత ఫోటోలో ఉన్నటువంటి మూర్తి అమ్మ తాలూకా రూపం చిన్న చిరునవ్వుతో ఉండడం కానీ, అంటే మనకు అలా అనిపిస్తుంది, మన మనసుకు అలా అనిపిస్తుంది. మనం ఆమె ప్రత్యక్షమైనంత పుణ్యాత్మలం కాదు, మనకి అనిపిస్తుంది. అలాగా అమ్మ మనకేసి ప్రేమగా జాలిగా చూసినట్టు అనిపిస్తుంది. అలా అనిపించడం కానీ, మనకి గూస్ బంప్స్ రావడం కానీ, ఒళ్ళంతా జలధరించటం కానీ, పులకరించటం కానీ, ఇటువంటివి జరుగుతాయండి, తప్పకుండా జరుగుతాయి. ఇంకా మన మీద మన జాతకం బాగుండి, మన టైం బాగుండి, మన పుణ్యవశాన రేపు రాత్రి మీ ఇంటి పెద్ద ముత్తైదువుల్లాగా కానీ, మీ ఆడపడుచుల్లాగా కానీ, ఎలా మన రిలేషన్స్, బ్లడ్ రిలేషన్స్ రూపంలో ఆమె కలలో కనిపిస్తుంది కూడా. ఇది కూడా ఉంది.
కనుక మరిచిపోకుండా అలా వచ్చింది అంటే మీ కోరిక తీరిపోతుందండి. అంటే రాకపోతే అర్థం ఏమిటి అని అంటే ఆవిడ పరీక్షిస్తోంది. దీని గురించి మరొక వీడియో చేసుకుందాము. మీరు తప్పకుండా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి సోదరీమణులారా. అలాగే మగవారు కూడా చాలామంది ఉపాసకులు ఉంటారు, పూజలు ఇష్టంగా చేసుకునే వాళ్ళు ఉంటారు, ఉపాసన చేయలేని వారు కూడా పూజలు బాగా చేసుకునే వాళ్ళు ఉంటారు. మా అన్నలు తమ్ముళ్ళు ఎంతోమంది ఉంటారు, తండ్రి సమానులు ఎంతోమంది ఉంటారు. వాళ్ళందరూ కూడా రేపటిని వృధా చేసుకోకండి. ఎందుకంటే మాఘపాదివారం, పౌర్ణమి అన్నీ కలిసి వచ్చాయి. రేపు సాయంకాలం చంద్రోదయ సమయంలో మన ఇంట్లో కూడా పూజ జరుగుతుంది. నేను ఇప్పుడు మీకు ఏదైతే చెప్పానో నేను అదే చేస్తాను. తర్వాత నేను చేసేది, నేను ఎన్నో సంవత్సరాల నుంచి ఇదే అనుసరిస్తూ వస్తున్నది, నేను మంచి లాభాలు నేను చూస్తున్నది నేను మీకు చెప్పానండి. పొరపాటును కూడా మీరు వేస్ట్ చేసుకోకుండా ఇది చేయండమ్మా. రాత్రి మీరు ఆ ప్రసాదం తీసేసుకుని ఇంటిల్లపాది తినేయండి. తినేసిన తర్వాత షుగర్ ఉన్న వాళ్ళు తినొచ్చా అమ్మా, ఎలా తింటాం మేము ఇది అని, ఒక్క కుంకుడు గింజ అంతా వేసుకోండి. చిన్నదనమాట, ఒక ఇంత ఇంత ఈ పట్టులో వేసుకోండి, ఏమీ కాదు. ఆ అమ్మ ఏమీ జరగదు, జరగనివ్వదు. మనకి షుగరు 400 ఉన్నా కూడా అది తిన్నా ఏమీ కాదు. నమ్మండి, విశ్వాసం ఉంచండి, మన హిందూ ధర్మ ప్రభావాన్ని గ్రహించండి మీరు. ఏమ్మా తప్పకుండా చెయ్యండి. మీకు అద్భుతమైనటువంటి పరిస్థితుల్లో ఆ అమ్మ మిమ్మల్ని బాగా దగ్గర చేర్చుకుంటుంది. ఎందుకంటే షుగర్ ఉన్నా ఈ ప్రసాదం తిన్నా మనకేమైపోదు. ఎందుకంటే కప్పులు కప్పులు టన్ను టన్ను తినేస్తామా ఏంటి మనం? కేజీల కొద్దీ తినేస్తామా? ఒక 4-5 స్పూన్లు తింటాం. ఎంత చేసుకుంటామండి ఇంట్లో? తినండి, ఏమీ కాదు. చక్కగా నెయ్యితో చెయ్యండి, రవ్వ కేసరి చెయ్యండి, ఇంకా దానికి గొడవ ఉండదు. చక్కగా చేసుకొని తినండి. ఇంకా రేపు మన ఇంట్లో కూడా రేపు అన్నం తినేవాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి నేను రవ్వ కేసరే చేస్తాను, అదే తింటాము. మీరు కూడా అదే తినండి. చక్కగా మీ కుటుంబంలో ఆ అమ్మని పిలవండి మళ్ళీ. అంటే ఇన్నాళ్ళు పిలవలేదని కాదు, నేను లాంగ్ గ్యాప్ తర్వాత వచ్చాను కాబట్టి నేను చెప్తున్నాను మర్చిపోకుండా. ఎందుకంటే ఎవ్వరు నా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు కూడా, నా ఛానల్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు కూడా మర్చిపోకూడదు. బాగుండాలి, ఇంకా ఇంకా బాగుండాలి. ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి లలితే వెంకటేశ్వరుడు, వెంకటేశ్వరుడే లలిత అని కూడా ఒక వాదన ఉంది. అట్లాగే ఎన్నో విశేషాలు ఉన్నాయి. రేపు మీరు మర్చిపోకుండా చేయాల్సింది ఈ కార్యక్రమం అండి. ఒక 3 తమలపాకులు సుగంధ ద్రవ్యాలతో కూడిన తాంబూలాన్ని ఆమెకి సమర్పణ చేయండి. దీని గురించి వేరే షార్ట్ నేను పెట్టనండి. ఎందుకంటే వ్యూస్ కోసం నేను ఎప్పుడూ తాపత్రయపడలేదు. మీరు ఇస్తూ వచ్చారు, అలాగే ఇవ్వండి. కానీ ఇప్పుడు అడుగుతున్నాను, వీలున్నంతమంది చూడండి, వీలున్నంతమందికి షేర్ చేయండి, వీలున్నంతమంది లైక్ చేయండి. మీకు ఎక్కడ పాయింట్ నచ్చిందో తప్పకుండా లైక్ చేయండి. మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో కామెంట్స్లో తెలియచేయండి. మీరు నన్ను తిట్టినా పర్వాలేదు, ఇబ్బంది పడినా పర్వాలేదు, నన్ను విమర్శించినా పర్వాలేదు, నాకు చీవాట్లేసినా పర్వాలేదు, కానీ మీరందరూ బాగుండాలి. అందువల్ల ఇది చేయండి. ఇది చేసి ఆ లలితాదేవి కృపకి పాత్రలు అవ్వండి. అలాగే ఇప్పుడు హైప్ పాయింట్స్ వస్తున్నాయి కదండి, హైప్ కూడా ఇవ్వండి. మీకేం ఖర్చు ఉండదు, మీకేం ఇబ్బంది లేదు. కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి. హైప్ ఇస్తే మన వీడియో రీచ్ బాగుంటుంది. ఇన్నాళ్ళు గ్యాప్ వచ్చినందుకు మన ఛానల్ని తిరిగి ముందుకు తీసుకెళ్ళవలసిన గురుతర బాధ్యత మీ అందరి మీద ఉంది. మీకు ఏమేం వినాలనుకుంటున్నారో నాకు కమెంట్స్ రూపంలో తెలియచేయండి. నేను తప్పకుండా మీ కామెంట్స్ అన్నీ కూడా చదువుతాను. ఒకరోజు కాకపోతే నెక్స్ట్ డే అయినా, నెక్స్ట్ డే అయినా నేను మీకు కనెక్ట్ అవుతాను. తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. ప్రతి ఒక్కరికి నేను ఇవ్వలేకపోయినా దయచేసి క్షమించండి, ఏమీ అనుకోవద్దు. నాకున్న తలకు మించిన బాధ్యతల వల్ల నేను చూడలేకపోవచ్చు, అంతకు మించి ఇంకేమీ లేదండి. నేను లలితాదేవిని నేను మీకు ఎంతో దగ్గర చేసే వీడియోలు చాలా చెప్పున్నాను, అందుకే చెప్తున్నాను అనమాట. మహాపర్వదినం మీరు వేస్ట్ చేసుకోకండి అమ్మా, తప్పకుండా చెయ్యండి. మీ కష్టాలు తీర్చుకునే దగ్గర తోవ ఆవిడ ఎదూరుకుండా వచ్చే తోవ, ఎదూరుకుండా వస్తుంది ఆవిడ. మన ఇంట్లో ఆవిడ మెట్టల సవుడు వినాలంతే. మనం గతంలో విన్నాం, చాలా చేసుకున్నాం, మళ్ళీ చేయండి. మీకు ఉద్యోగమా, అధికార బాధ, అప్పుల బాధ, లేకపోతే అనారోగ్య బాధ, ఇంట్లో ఐకమత్యం లేని బాధ, తగువులు వస్తున్నాయా, ఇవన్నీ ఏ సమస్య అయినా మీరు అమ్మకి చెప్పుకోండి. చెప్పుకొని చేయండి. చెప్పుకొని చేస్తే ఈ విధానంలో ఆవిడ వేగం ప్లీజ్ అవుతుందమ్మా. మిమ్మల్ని నేను ఇంతవరకు 4 సంవత్సరాలుగా ఎప్పుడు కూడా కన్ఫ్యూజ్ చేయలేదు నేను మిమ్మల్ని. పూజ విషయంలో, ఆరాధన విషయంలో, హిందూ సంస్కృతి విషయంలో, హిందూ ధర్మ పరిరక్షణ విషయంలో ఎప్పుడు కూడా నేను మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయలేదు. నేను నిజాలే చెప్పాను, అబద్ధాలు చెప్పలేదు, అభూత కల్పనలు చెప్పలేదు. వ్యూస్ కోసం, రేటింగ్ కోసం నేను ఎప్పుడు తాపత్రయపడలేదు. కానీ ఇప్పుడు నేనేమడుగుతున్నానంటే మన ఛానల్ని పెంచండి, మీరే పెంచాలి. మీరు మన ఛానల్కి అండదండగా నిలబడ్డారు ఇన్నాళ్ళు. నేను గ్యాప్ తీసుకున్న అన్నాళ్ళు మీ ఆదరాభిమానాలు నేను నా జీవితంలో మర్చిపోలేను. అందుకు సదా కృతజ్ఞురాలనే ఉంటాను మీకు. నేను ఆదరాభిమానాలు, మీ ప్రేమ, ఆదరణ మర్చిపోలేను. కానీ నాకిప్పుడు కావాల్సింది ఏంటి అని అంటే రీచ్ కావాలండి. ఎక్కువ మందికి రీచ్ కావాలి, సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది పెరగాలి. నాకు కూడా అది సంతోషకరంగా ఉండాలి కదండి. అందువల్ల మీకు లలితా వైభవం లాగే నేను అద్భుతమైనటువంటి విశేషాలన్నీ చెప్పదలుచుకున్నాను. అట్లాగే మన ఛానల్లో మీరు నా నుంచి ఏం కోరుకుంటున్నారో మీ కమెంట్స్ రూపంలో తెలియచేయండి. మెజారిటీని బట్టి నేను తప్పకుండా చేస్తాను. ఎక్కువ మంది ఏది కోరుకుంటే అది చేస్తాను. హర్రర్ ఎక్కువ మంది లైక్ చేస్తారు, యూత్, జెంట్స్ అందరూ లైక్ చేస్తారు కాబట్టి అది నేను చేసిన విషయమే కాబట్టి నేను చేస్తున్నాను. సో చిన్న చిన్న విషయాల్ని దయచేసి పట్టించుకోకండి. అలాగే పెద్ద విషయాలు ఏవి మనం మిస్ చేసుకోవద్దు. ఏ మాత్రం వాల్యూ లేని కంటెంట్ గురించి ఓ తెగ బాధలు పడిపోయి అనవసరమైన విషయాల గురించి బయట చెప్పుకుంటూ మన ఇంట్లో విషయాలన్నీ బయటపరుచుకుంటూ ఇది మన ఛానల్ ఎప్పుడు చేయలేదు. కనుక అవేమొద్దు. మీకు ఏదైనా సమస్య ఇది తెలుసుకోవాలనుకుంటున్నాము అంటే నాకు కమెంట్ చేయండి, నేను కమెంట్స్ చూస్తాను. రేపు మాత్రం లలితాదేవిని మీరు ఇంట్లో కూర్చుండబెట్టేయండి, కూర్చోబెట్టండి అమ్మ. అమ్మ కూర్చుంటుంది, వస్తుంది మీ ఇంటికి. మనందరిళ్లలోకి ఇది చేసిన మనందరిళ్లలోకి అమ్మ వస్తుంది, తప్పకుండా వస్తుంది. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని, ఎందుకంటే పౌర్ణమి ఆవిడికి చాలా ఇష్టమైనటువంటి రోజు, అందులోని చంద్రోదయం ఇంకా ఇష్టమైన రోజు. అవునమ్మా, చంద్రోదయం సాయంకాలం సముద్ర అమృత సాగర మధ్యంలో విరాజిల్లేటటువంటి శ్రీ లలితాపరాభట్టారిక దేవతను అంటే లలితమ్మను అక్కడ ఎవరైతే ధ్యానం చేసుకుంటూ, అంటే ఆ రూపాన్ని ఎవరైతే ధ్యానం చేసుకుంటూ మన హృదయంలో నిలుపుకుని ఆ తల్లిని రేపు ప్రార్థన చేసిన, నామజపం చేసిన, అమ్మా లలిత అమ్మా లలిత అని పిలిచిన ఆవిడ మనల్ని వదలదు, ఎప్పుడు మనతోటే ఉంటుంది. కనుక ఇబ్బంది ఏమీ లేదండి. నేను చెప్పింది చాలా ఖర్చు తక్కువ. అది మీకు ఇష్టమైతే 100 గులాబీ పువ్వులతో పూజ చేసుకోండి. స్తోమత తగ్గింది అనుకుంటే, అంత పెట్టలేమనుకున్నా, దొరకలేదనుకున్నా ఏం పర్వాలేదు, మీకున్నన్ని పెట్టండి. ఎప్పుడు కూడా గీతలో కృష్ణుడు చెప్పినట్టు ఆర్భాటంగా చేయాలని దేవతమ్మ కోరుకోదండి, మనసుతో చేయాలని కోరుకుంటుంది. భగవంతుడు ఎప్పుడు మనకి అలాగే చూస్తాడు. కనుక చాలా విషయాలు మీతో ముచ్చటించాలని ఉంది. ఇక రోజు వీడియోస్ వస్తాయండి, కనుక వస్తున్నాయి, ఇప్పటికీ కొద్ది కొద్దిగా పెడుతున్నాను. ఇక రోజు పెడతాను రేపటి నుంచి. ఫిబ్రవరి 1 అనుకున్నాను, రేపటి నుంచి కంపల్సరీ పెడతాను. మీకు భక్తి, నా నుంచి మీరు భక్తిని ఎక్కువ ఆశిస్తారు కాబట్టి తప్పకుండా అవన్నీ పెడతాను. ఏ రోజు మీరు మిస్ అవ్వకూడదు, ఆ రోజు మీకు వీడియో వచ్చి తీరుతుంది. అర్థమైందండి? ఏమీ ఇబ్బంది పడకండి. మీకేం కావాలో నాకు కమెంట్స్ ద్వారా చెప్పండి, నేను దాన్ని ఫుల్ఫిల్ చేస్తానండి. హర్రర్ కూడా నేను చెప్పబోతున్నాను, చాలా అద్భుతమైన థ్రిల్లింగ్ స్టోరీస్ రాబోతున్నాయి, వినండి. అన్ని విషయాలు మీకోసమే ఈ ఛానల్ మీది, మీరే ముందుకు నడిపించండి. Likes and share and subscribe and hype ఇవి మాత్రం మర్చిపోకండి. ఈ నాలుగే పిల్లర్స్ ఛానల్ నడవడానికి. సో ఇప్పటి వరకు మీరు చూపించిన అభిమానాన్ని వీటితో ఫ్రాగ్రెన్స్ చేయండి.
సువాసన భరితం చేయండి. మనం ఇంకా ముందుకు వెళ్దాం, ఇంకా చాలా చెప్పుకుందామండి. సరేనా అండి? మీ అందరూ రేపు తప్పకుండా ఈ విషయం పాటిస్తారని, మీ అందరిళ్లలో ఆ లలితాదేవిని కట్టేసుకుంటారని, అలాగే మీరు చక్కగా మీ సమస్యల్ని తీర్చుకునే దారి మీకు ఆ తల్లి మీకు చూపించాలని చూపిస్తుందని నమ్ముతూ, అలాగే మన ఈ వీడియో కూడా మీకు నచ్చిందని నేను మనస్ఫూర్తిగా విశ్వసిస్తూ, నన్ను కూడా మీరు ప్రోత్సహించవలసిందిగా మరొకసారి మీకు అభ్యర్థిస్తూ, నేను మళ్ళా మరొక డివోషనల్ షార్ట్ are వీడియోతో మీ ముందుకు వస్తానండి. Until then, stay tune and signing off. Jai Hind.